అందరికీ నమస్కారం. నేను మీ సొంటిరెడ్డి పున్నారెడ్డిని. మనము సంక్రాంతి సెలబ్రేషన్స్ సాక్షి మరియు శ్రీ ఎస్పిఆర్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి 10వ తారీఖు రోజు ఉదయం 9 గంటలకి కులాలకి, ప్రాంతాలకి, మతాలకి, పార్టీలకి అతీతంగా ఈ కార్యక్రమాన్ని జరుపుకోబోతున్నాం. ఈ సంవత్సరం కూడా ఈ ముగ్గుల పోటీల్ని ఎస్పిఆర్ గ్లోబల్ స్కూల్లో జరుపుకున్నట్టుకు నిశ్చయించడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమానికి కుత్బుల్లాపూర్ నియోజకవర్గం నుండి ప్రతి మహిళలు కూడా అటెండ్ కావాలని చెప్పేసి కోరుకుంటున్నాము. ఇప్పటి వరకు గత 12 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న మహిళా సోదరి సోదరీమణులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా రేపు 10వ తారీఖు ఉదయం 9:30 గంటలకి మొదలయ్యే ఈ కార్యక్రమానికి మీరందరూ రెడీ అయ్యి ప్రాక్టీస్ కూడా చేసుకొని ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుకుంటున్నాం. అయితే గత సంవత్సరం జరిగిన కొన్ని సిచ్యువేషన్స్, ఈ పక్కనే ఉన్నాం కాబట్టి మనం లేటుగా రావచ్చు, ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళు కూడా మనకి ముందొచ్చి ఎన్రోల్ చేయించుకోవడం జరిగింది. అప్పుడు పక్కా ఇంట్లో ఉన్న వారు కూడా బయట, అంటే ఇక్కడ ఏంటంటే ఎస్పీఆర్ స్కూల్ ఆవరణలో ఫస్ట్ తీసుకుంటాము. తర్వాత అది ఫిలప్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి అక్కడ ఉన్న రోడ్డు మీద కూడా ఈ కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఎవరైతే పాల్గొనదలిసిన వారు 9:30కి అంటే జరుగుతుంది, స్టార్ట్ అవుతుంది కాబట్టి 9 గంటలకి ఇక్కడికి వచ్చి ఎన్రోల్ చేయించుకోవాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా గత ఎన్ని సంవత్సరాల నుంచి సాంప్రదాయబద్ధంగా మనం జరుపుకుంటూ వస్తున్నాం. సాక్షి వారు మరియు ఎస్పీఆర్ చారిటబుల్ ఆధ్వర్యంలో జరుగుతుంది కాబట్టి ఈ కార్యక్రమంలో, ఎందుకనంటే మహిళా సోదరి సోదరీమణులు ముగ్గులు వేయడానికే కదా మనం వెళ్తుంది, కాబట్టి ఏ విధంగా వెళ్ళినా బాగుంటుంది అని చెప్పేసి ఒక పంజాబీ డ్రెస్లోనో లేకపోతే వేరే విధంగానో రావడం జరుగుతుంది. కాబట్టి వచ్చే ప్రతి ఒక్కళ్ళు కూడా, పాల్గొనదలసిన ప్రతి ఒక్కళ్ళు కూడా మంచిగా శారీస్ కట్టుకొని, ఎందుకంటే ముగ్గులు చాలా బాగా వేస్తున్నారు, కానీ అక్కడికి వచ్చి ఫోటో తీసుకోవడానికి వచ్చేసేసరికల్లా అక్కడ మీరు మంచి వస్త్రధారణలో లేరు, మీరు పంజాబీ డ్రెస్ వేసుకున్నారు అని చెప్పి వాళ్ళని ప్రమోట్ చేయలేకపోతున్నాము. కాబట్టి ఎవరైతే మంచి ముగ్గులు వేయటంతో పాటు మంచి వస్త్రధారణతో అంటే శారీస్ కట్టుకొని ఇక్కడికి రావటం వలన వాళ్ళని కూడా ప్రైజెస్ కూడా దాంట్లో కూడా కాంబినేషన్లో ఉంటుంది. కాబట్టి మీరందరూ ఈ కార్యక్రమాన్ని మంచిగా ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మీకు తెలిసిన ఈ సమాచారాన్ని మీరొక్కళ్ళే కాకుండా మీ పక్కన ఉన్న వాళ్ళకి కానీ మీ సొసైటీలో కానీ చెప్పటము. ఈ యొక్క కాంపిటీషన్ ఏంటి అని అంటే ఒక కాంపిటీషన్ విధంగానే కాకుండా ఒక రిలేషన్ బిల్డప్ కావటానికి అనే ఉద్దేశంతో, ఎందుకనంటే మేము ఇప్పుడు చూస్తూనే ఉన్నాం, గత సంవత్సరం ఎవరైతే ముగ్గుల పోటీల్లో పాల్గొన్న వారు ఈ సంవత్సరం ఆల్రెడీ ఫోన్ చేయడం జరుగుతుంది, ఏమి అని, ఎప్పుడు స్టార్ట్ అవుతున్నాయి, మాకు ఇంకా సమాచారం రాలేదు సార్ అని చెప్పి. కాబట్టి మీరు అందరూ కూడా తెలిసిన వాళ్ళందరూ కూడా ఇన్ఫామ్ చేయటం, అదేవిధంగా సొసైటీ వాళ్ళకు కూడా, సొసైటీ అధ్యక్షులకి వీళ్ళందరూ కూడా మేము మనవి చేస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని ఎక్కువ మందికి తెలియజేసి ఈ సంక్రాంతి సెలబ్రేషన్స్లో మీరు కూడా భాగస్వాములు కావాలని తెలియజేస్తున్నాం. ఇట్లు మీ సొంటిరెడ్డి పున్నారెడ్డి, SPR charitable trust.